Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి మటన్ కర్రీ చాలా సింపుల్గా ఎంత ఎక్కువైనా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై వెడల్పాటి ఇలాంటి బౌల్ పెట్టేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను, ఆయిల్ కూడా ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు ఒక 7-8 వరకు వేసుకోవాలి. గ్రేవీ బాగా రావాలంటే మనకి ఉల్లిపాయలు బాగా వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్లోనే బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే నాన్ వెజ్ కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మటన్ని యాడ్ చేసుకోవాలి. మటన్ని ఫ్రెష్గా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా మటన్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఆయిల్ అంతా పట్టేలాగా పీసెస్కి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి మూత తీస్తే ఈ విధంగా దీంట్లో నుంచి ఎక్స్ట్రా వాటర్, ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. పీస్ అనేది కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. అలా అయితే మనకి తొందరగా ఉడికిపోతుంది. కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకుంటే మనకి సరిపోతుందో లేదో తెలుస్తుంది మనకి కలర్కి బట్టి. ఈ విధంగా పీసెస్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి పీసెస్కి పట్టేలాగా. ఇలా కలుపుకున్న వెంటనే వాటర్ వేయకుండా కొద్దిసేపు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి పీసెస్కి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా గ్రేవీ చిక్కబడుతూ ఉంటుంది, కొంచెం కొంచెంగా అడుగంటుతూ ఉంటుంది. మనకి పీసెస్కి బాగా ఉప్పు కారం పట్టి బాగా ఉడకాలంటే దీంట్లోకి ఇంకో కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా వాటర్ మొత్తం పీసెస్ ఉడికేంత వరకు చిక్కటి గ్రేవీ లాగా అవుతుందన్నమాట. ఈ మాత్రం వాటర్ వేసుకుంటే మనకి మటన్ అనేది బాగా ఉడుకుతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి ఫైనల్గా ఈ విధంగా కర్రీ వస్తుంది. మూత తీసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలానే ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మనకి అప్పటికప్పుడు రెడీ చేసుకున్న మసాలాలు అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఈ గ్రేవీ వచ్చేంత వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఎంత క్వాంటిటీలోనైనా మటన్ని ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. Thank you for watching friends.